సూర్యాపేట రెడ్ హౌస్ లో పారిశ్రామికవేత్త మాజీ మున్సిపల్ చైర్మన్ మీలా సత్యనారాయణ తొంభై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మీలా సత్యనారాయణ పారిశ్రామికవేత్తగా ఎంతో మందికి ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు చేశారని, మున్సిపల్ చైర్మన్ గా ఉన్నప్పుడు సూర్యాపేట మున్సిపాలిటీని చాలా బాగా అభివృద్ధి చేశారని మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కెక్కిరేణి శ్రీనివాస్ అన్నారు. అధికార ప్రతినిధి చెక్కిలం రాజేశ్వరరావు మాట్లాడుతూ మీలా సత్యనారాయణ నాకు రాజకీయ గురువు అని, బీద కుటుంబం నుండి వచ్చి ఎంతో శ్రమించి ఈ రోజు ఉన్నత శిఖరం అధిగమించిన గొప్ప వ్యక్తి. సుధాకర్ పీవీసీ కంపెనీని ఏర్పాటు చేసి ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో యువజన విభాగం జిల్లా అధ్యక్షులు ఎలిమినేటి అభినవ్, బైరు శైలేందర్, ఖాజా ఇస్రా అహ్మద్, మాణిక్యం, సాజిద్ పాల్గొన్నారు.
జోహార్ మీలా సత్యనారాయణ గారు, జోహార్ మీలా సత్యనారాయణ గారు.
మంత్రివర్యులు, గౌరవనీయులు, పెద్దలు, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు సూర్యాపేట పట్టణంలో ప్రముఖులు, మాజీ మున్సిపల్ చైర్మన్, ప్రముఖ స్వాతంత్రోద్యమకారులు మీలా సత్యనారాయణ గారి తొంభై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇటు కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు గారు, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు అభినయ్ గారు, తాజా మాజీ కౌన్సిలర్ రాపర్తి శ్రీనివాస్ గారు, జిల్లా కార్యదర్శులు నాగుల వాసు గారు, ఇస్రార్ గారు, వెంకటరెడ్డి గారు, జిల్లా కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు ఆలేటి మాణిక్యం గారు, జిల్లా కాంగ్రెస్ నాయకులు సాజిద్ గారు, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి రుద్రంగి రవి గారు, మల్లేష్ గారు, నవీన్ గారు, క్రాంతి గారు, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అవిశ్రాంత పారిశ్రామికుడు అమృతమూర్తి మీలా సత్యనారాయణ గారు సూర్యాపేటలో యాభై సంవత్సరాల క్రితం సుధాకర్ పీవీసీ పైపులనే ఒక పరిశ్రమను పెట్టి ఈ ప్రాంతంలో ఎంతో మందికి ఉపాధి కల్పించి ఆ పరిశ్రమను దేశ విదేశాలకు వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ వ్యాప్తి చెందేలా వారు చేయడం జరిగింది. మరి వారి గురించి చెప్పాలంటే వారు ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు లేచి వారి కాలకృత్యాలు తీర్చుకొని వారు పీవీసీ పనులలో నిమగ్నమయ్యేవారు. అంతేకాకుండా వారు ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు కూడా కృషి చేయడం జరిగింది. అదేవిధంగా మా నాయకుడు దామోదర్ రెడ్డి గారు వారికి రెండుసార్లు మున్సిపల్ చైర్మన్ పదవి ఇప్పించడం జరిగింది. మరి నాయకుడు దామోదర్ రెడ్డి గారు అండదండలతోటి వారు రాజకీయంగా కూడా పీలా సత్యనారాయణ గారు ఎదగటం జరిగింది. ఎదిగిన తర్వాత ఇక్కడ ఎంతో మందికి వాళ్ళ యొక్క ప్రాంతంలో వారి యొక్క ఫ్యాక్టరీలో ఉపాధి కల్పించడమే కాక ఎంతో మందిని రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. మరి వారి గురించి నాకంటే ఎక్కువ రాజన్నకు తెలుసు కాబట్టి రాజన్న గారు వారి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
స్వాతంత్ర సమరయోధులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్, మా అభిమాన నేత మీలా సత్యనారాయణ గారి తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారు ఒక పారిశ్రామికవేత్తగానే కాదు, రాజకీయ నాయకుడుగానే కాదు, సమాజవేత్తగానే కాదు, పలు రకాల బహుముఖ ప్రజ్ఞాశాలి అని చెప్పి అనవచ్చు. ఎందుకంటే ఆయన పుట్టుక ధనవంతుడుగా పుట్టలే. ఆయన పుట్టడమే ఒక పల్లెటూరు నుంచి వచ్చి సూర్యాపేట ప్రాంతానికి వచ్చి తను ఒక చిన్న పరిశ్రమ స్థాపించి తను జీవనం గడుపుతూ ఇంకో నలుగురికి జీవనం గడిపే విధంగా ఉపాధి కల్పించే అవకాశం చూస్తూ ఇంతింతై వటుడింతై అని చెప్పి ఎదిగి ఆ యొక్క పరిశ్రమను పెట్టుబడిగా పెట్టి ఈ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా చాలా మందికి బతుకుదెరువు కల్పించే విధంగా దాదాపు వందల వేల కుటుంబాలు ఈరోజు సుధాకర్ పీవీసీ మీద బతుకుతా ఉన్నాయంటే ఇది అతిశయోక్తి కాదు. ఆయన ఎప్పుడు కూడా సమాజం గురించి, సమాజంలో ఉన్న వ్యక్తుల గురించి ఆలోచించేవాడు. అందుకనే రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో కూడా మున్సిపల్ చైర్మన్గా రాణించినాడు. సూర్యాపేట పట్టణాన్ని దేశంలోనే అత్యున్నత పట్టణంగా తీర్చిదిద్ది దానికి పేరు తీసుకొచ్చినటువంటి ఘనత మీలా సత్యనారాయణ గారు. మరి దానికి సపోర్టుగా మా పెద్దలు, మా నాయకులు రామరెడ్డి దామోదర్ గారు మీలా సత్యనారాయణ గారికి ఇటువంటి వ్యక్తి కనుక సూర్యాపేట పట్టణంలో మున్సిపల్ చైర్మన్గా ఉంటే సూర్యాపేట పట్టణం సర్వతోముఖాభివృద్ధి అవుతుంది, ప్రజలందరూ కూడా బాగుపడతారనే ఉద్దేశంతో ఆయనకు రెండుసార్లు మున్సిపల్ చైర్మన్గా పదవి కూడా ఇవ్వడం జరిగింది. అదొకటే కాదు, సమాజ సేవ కూడా చాలా చేసినాడు. కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా అంత పెద్ద పారిశ్రామికవేత్త అయినా సరే ఆయన దగ్గరికి అన్ని పార్టీల నాయకులు వెళ్ళేవాళ్ళు. ఏ పార్టీ మీటింగ్లో అయినా సరే చందాలు ఇచ్చి వాళ్ళని సంతృప్తిపరిచి వెనక్కి పంపేవాడు తప్ప ఎన్నడూ కూడా రిక్తహస్తాలతో ఎవరు కూడా పంపలేదు. కాకపోతే ఆయన యొక్క బిజినెస్లో చాలా నిక్కచ్చిగా ఉంటాడు. నిక్కచ్చిగా ఉండబట్టే బిజినెస్లో ఆ విధంగా రాణించినాడు తప్ప వేరే విధంగా కాదు. చాలా మంది అనుకుంటారు మీలా సత్యనారాయణ గారు దయ లేకుండా కరుణ లేకుండా చూస్తారని చెప్పి, కానీ వారికి ఉన్నంత దయా కరుణ ఎవరికి కూడా లేదు అని చెప్పి సందర్భంగా నేను చెప్పగలను. వారు చేసిన సేవలకు రాష్ట్రపతి గారు నచ్చి వారిని స్వయంగా పిలిపించుకొని ఎఠోమ్ అనే విందులో వారిని సన్మానించడం జరిగింది. మరి దానికి నా అదృష్టంగా భావిస్తున్న మీలా సత్యనారాయణకి సన్నిహితుడుగా నేను ఉన్నాను కాబట్టి వారు నన్ను ఢిల్లీ దాకా తీసుకువెళ్ళి రాష్ట్రపతి భవన్ కూడా నన్ను తీసుకువెళ్ళి వారిని బట్టి ఆ యొక్క అవార్డు ప్రదానోత్సవంలో వారిని బట్టి నేను పాల్గొన్నాను. నా యొక్క అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మీలా సత్యనారాయణ గారి సాన్నిధ్యం, ఆయన రాజకీయ శిష్యుడుగా నేను ఉండటం, ఆయనను అత్యంత ఆత్మీయులుగా అభిమానించడం, ఏజ్లో చాలా చిన్నవాడిని అయినా సరే నన్ను బాగా వాళ్ళ కొడుకుతో సమానంగా అభిమానించేవారు. అందుకని మీలా సత్యనారాయణ గారు చిన్న పెద్ద తేడా భేదం లేదు, ఎవరైనా సరే.